ఓటర్ మహాశయులకు నమస్కారము, మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకి బలం పెరుగుతుంది కాబట్టి కంపల్సరిగా ఈరోజు మనము ఓటనే హక్కును వినియోగించుకోండి ప్రజలారా. ఎందుకంటే అవినీతి పాలన పోవాలంటే ఇక్కడ నాన్ లోకల్ ఉండే ఉన్నారు, వాళ్ళు నాన్ లోకల్ నుంచి వాళ్ళు కలుపుల మాటలు చెప్పి మన ఓట్లు తన్నుకుని వస్తున్నారు. మళ్ళీ ఇటువంటి వాళ్ళు వచ్చిన రోజు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండి లోకల్ అయిన నన్ను, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను రమేష్ యాదవ్ను గెలిపించి తీరుతారని నేను కోరుతున్నాను. ఎందుకంటే వీళ్ళు వైసీపీ పాలన గత 20 అంటే 5 ఏళ్ళ నుంచి ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే సార్ గారు ఉన్నారు. మళ్ళీ వాళ్ళు వచ్చి వాళ్ళకి ఇన్నిసార్లు అవకాశం ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు వచ్చిన నాన్ లోకల్ పార్థసారథి గారు వచ్చినారు. మళ్ళీ వీళ్ళు ఈయన నాన్ లోకల్ అవుతాడు, ఈయనకు అవకాశం ఆల్రెడీ ఇచ్చినారు. ఒక్కసారి ఈ మీడియా ముఖంగా ప్రజలకు, పారిశ్రామికవేత్తలకు, పేదలకు, ముస్లిమ్స్కు, మైనార్టీలకు, తర్వాత హిందూస్కు, అదర్ అన్ని క్యాస్ట్లకు మనం రిక్వెస్ట్ చేసేది ఏమన్నా ఈరోజు మీరు హస్తం గుర్తుకు ఓటు వేసి వేపించి గెలిపించిన ప్రార్థన. మన అభివృద్ధి కావాలంటే మీకు రమేష్ యాదవ్ కావాలా? అభివృద్ధి మన ఆధునిక డెవలప్మెంట్ చూసుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ రావాల్సిందే. గతంలో కాంగ్రెస్ పార్టీ మనకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించిన ప్రభుత్వం ఏదంటే కాంగ్రెస్ ప్రభుత్వము. మళ్ళీ రేపు కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అనేది ఖాయము. ఎందుకంటే సర్వేలు కూడా ఇప్పుడు రాష్ట్రాలు జరుగుతున్నవి. ఆ రాష్ట్రంలోన మొత్తానికి సర్వే అంతా కాంగ్రెస్ పార్టీ మీద మొగ్గు చూపిస్తుంది. మళ్ళీ ఈరోజు వీళ్ళు బీజేపీలో దడ పుట్టుకొని ఈరోజు ఆదోనికి ఒక కేంద్ర మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ అని వచ్చినాడు. వచ్చి వాళ్ళ ఎక్కడి నుంచో జనాలు పిలుచుకొని వచ్చి ఆడ హంగామా సృష్టిస్తున్నారు. మంచిదే, వాళ్ళ హంగామానికి నేను ఒప్పుకుంటా. కానీ ప్రజలు మాత్రం నమ్మే పరిస్థితులు లేరు. బీజేపీని తరిమి కొట్టడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ మత కలహాలను సృష్టించడానికి వచ్చిన ఈ బీజేపీకి ఆయనకి ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపిస్తే మనం కంపల్సరీగా నాశనం అయ్యేది గ్యారెంటీ అని ఈ ముఖంగా చెప్తున్నా. మళ్ళీ ఈయన సాయిరెడ్డి గారు 5 ఏళ్ళు చేసినాడు, మళ్ళీ ఏమైనా చేసిన అభివృద్ధి పనులు నేను అడుగుతున్నా. మరి ఆయనకు కూడా ఓటు ఆల్రెడీ ప్రజలు వేసి 3 సార్లు గెలిపించినారు. మళ్ళీ ఇది ఒక్కసారి లోకల్లో పుట్టిన వ్యక్తి, ఒక బీసీ వ్యక్తిని నన్ను గెలిపించాలని కోరుతున్నాను. మళ్ళీ ఎందుకంటే మన భారతదేశంలోన 120 ఏళ్ళ చరిత్ర ఉన్నది మన కాంగ్రెస్ ప్రభుత్వము. మళ్ళీ కాంగ్రెస్కి ఇంత అనుభవం ఉంది, ప్రజలను ఎలా తీసుకోపోవాలి పాలించాలని తెలుసు. మళ్ళీ ఎందుకంటే బీజేపీ ప్రభుత్వము ఈ 10 ఏళ్ళలోన ఎంత మన భారతదేశం 30 ఏళ్ళ వెనకల తీసుకుపోయింది. నోట్లు రద్దు చేయడం కానీ, అంటే డబ్బులు రద్దుపరచడం కానీ, మళ్ళీ జిఎస్టీ పెట్టడం కానీ, మళ్ళీ తర్వాత ఎక్కడ చూస్తే అక్కడ ట్యాక్స్లు పెంచడం, డీజిల్ రేటు, పెట్రోల్ ధర, విచిత్రంగా గ్యాస్ ధర, ఏం చూసి అది పెంచుకుని పోయినాడు. మరి దీనికి ఎవరని నేను అడుగుతున్నాను. ప్రజలు పిండే కంటే ప్రజలకు సేవ చేసేది చూసుకోవాలి. కానీ మనకు ఏ విషయంలోనూ తీసుకోకపోతే, ఏ ఏ ఐటమ్ తీసుకోకపోతే బీజేపీ అయితే కంపల్సరీ బాధుడి మీద బాధుతుంది ప్రజల మీద. మరి అటువంటి ప్రభుత్వం ఓటేస్తే మన భవిష్యత్తు నాశనం అవుతుంది. ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. ఈరోజు ఎందుకంటే గతంలోన మీరంతా కాంగ్రెస్ ప్రభుత్వం చూసిందే. ఇది కొత్త ప్రభుత్వం కాదు. ఈ పార్టీ నుంచే ఈ అన్ని పార్టీలు పుట్టింది. ఈ కాంగ్రెస్ పార్టీ నుంచే బీజేపీ పుట్టింది. ఈ కాంగ్రెస్ నుంచే ప్రపంచం నుండి, మన భారతదేశం నుండి పార్టీలన్నీ పుట్టింది. ఇది తల్లి లాంటి పార్టీ, ఈ భారతదేశానికి తల్లి. ఈ తల్లి పార్టీకి మనం ఆశీర్వదిద్దాం. నన్ను ఖచ్చితంగా గెలిపించి తీరాలని కోరుతున్నాను. ఎందుకంటే ఈరోజు ఒక బీసీలో ఆదోనిలో 1982 నుంచి ఇప్పటి వరకు, 1952 నుంచి ఇప్పటి వరకు ఎవరికి ఎమ్మెల్యే అనేది లోకల్ వ్యక్తికి ఇచ్చిందంటే ప్రసక్తే లేదు. మళ్ళీ అది బాగా గుర్తు గమనించి రేపు జరగబోయే ఎన్నికల్లో 13వ రోజు కాంగ్రెస్ హస్తం గుర్తుకు అఖండ మెజారిటీతో గేసి గెలిపించాలని కోరుతున్నాను. ఇట్లు మీ రమేష్ యాదవ్. ఆదోని ఇంత ముందుకు పోతుందంటే అదొక గతంలో అభివృద్ధి జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి. ఈరోజు వైసీపీ పార్టీ, ఇక్కడ టీడీపీ పార్టీ, ఇప్పుడు కొత్త మన బీజేపీ, ఎందుకంటే నాన్ లోకల్, వీళ్ళందరినీ నమ్మే పరిస్థితి లేదు. విసిగునింది ప్రజలు. ఎందుకంటే కొత్త తరం కావాలని కోరు.